సుభద్రమ్మ గణేశ్రావు గారు గదిలో ఉంటే వెళ్ళింది. ఏమండి? మెల్లగా పిలిచింది. ఆయన పరధ్యాసగా పలికారు. ఇందుని గురించి ఏం ఆలోచించారు? ఇందు గురించా? ఏంటి? భార్య వైపు తల తిప్పి చూశారు. జరిగిన విషయం గురించి. ఏం జరిగింది? ఇంకా ఏం జరగాలి? ఒక్కగానొక్క కూతురు, దాని పెళ్లి మన చేతుల మీద జరిపించాలని ఎన్నెన్నో అనుకున్నాం. ఆ పెళ్లి జరిగిపోయింది మన ప్రమేయం లేకుండా అంది మెల్లగా. ఆయన భార్య వైపు కొద్ది కోపంగా చూశారు. ఇప్పుడు దాని పెళ్ళి అయిపోయిందనా? జరగలేదా? సుభద్ర, ఆయన శాంతంగా పిలిచారు. మన ఇందు పెళ్లి జరగలేదు. మనం అనుకున్నట్టు మన చేతుల మీద దాని పెళ్లి జరిపిద్దాం. ఏంటండి ఆ మాటలు? మీకేమైనా మతిపోయిందా? మతిపోయింది నీకు. నాకా? కాకపోతే ఆ కృష్ణగాడు దాన్ని ఎత్తుకెళ్ళి రాక్షస వివాహం చేసుకుంటే అది పెళ్ళంటావా? మీరు కాదంటున్నారా? కాదు కాదు, ఖచ్చితంగా చెబుతాను అన్నారాయన. ఈ ప్రపంచంతో ఎదురు నిలిచి మీరు పోట్లాడి ఈ పెళ్లి జరగలేదు, అది పెళ్లి కాదని చెప్పినా అది పెళ్ళనే అంటారు అంది ఆవిడ శాంతంగా. దానికిష్టం లేకుండా బలవంతంగా తాళి కడితే అది పెళ్ళైపోయినట్టేనా? కాదా? నేను అలా అనుకోను ఆయన గట్టిగా చెప్పారు. అయితే ఏంటంటారు? ఇంతకీ నువ్వేమంటావు? జరిగిందంతా మర్చిపోండి. చనిపోయిన శ్యామలమ్మ మీ చెల్లెలు. ఆవిడ్ని బట్టైనా కాస్త ఆలోచించండి. చిన్నప్పుడు ఎలాగో అనుకున్నాం, తర్వాత కాదనుకున్నా ఈ పెళ్లి ఈ విధంగా జరిగింది. నచ్చజెబుతున్న ధోరణిలో అంది. అయితే మీరు వెళ్ళి ఆ అబ్బాయిని మన ఇంటికి పిలుచుకురండి. ఆయన ఒక్కసారి త్రుళ్ళిపడినట్టయ్యారు. ఏమన్నావు? ఆ అబ్బాయిని మన ఇంటికి తీసుకురండి. పంతాలు పట్టింపులు మరిచిపోండి. ఆడపిల్లని కన్నవాళ్ళం మనం. ఈరోజు కాదనుకుంటే జీవితమంతా దాన్ని చూసి మనం, మనల్ని చూసి అది ఏడవాలి. అంత కర్మ దానికి పట్టలేదు, మనకి పట్టలేదు కోపంగా అన్నారు. ఆవిడలా చూస్తుండిపోయింది. ఆయనకి ఇంకెలా నచ్చజెప్పాలో అర్థం కావడం లేదు ఆవిడకు. ఇందుకి వాడికి జరిగిన పెళ్లి పెళ్ళే కాదు. వాణ్ణి నా కంఠంలో ప్రాణం ఉండగా మీ ఇంటి కల్లుడుగా అంగీకరించను. ఏమండి, మీరు తొందరపడకండి. నేను ఆలోచించే చెబుతున్నాను. కృష్ణ పరాయివాడు కాదండి. భగవంతుడే వాళ్ళిద్దరికీ రాసిపెట్టి ముడిపెట్టినప్పుడు మనం ఆ బంధాన్ని తెంచేయడం ఏంటండి? నాకెవరి మాట లక్ష్యం లేదు. బ్రహ్మ రాసిన రాతైనా నేను తిరిగి రాస్తాను. నేను పంతం పట్టానంటే అంతే, నా కూతురికి పెళ్లి జరిపిస్తాను. ఏమండి, దాని జీవితాన్ని చేతులారా నాశనం చేస్తున్నారు. దాని జీవితం నాశనం చేస్తున్నానా? అలా చూడు, రాజాలాంటి సంబంధం వెతికి తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అన్నారాయన శపథం చేస్తున్నట్టుగా. సుభద్రమ్మ ఏం మాట్లాడలేదు. ఎంతగా నచ్చ చెప్పాలని చూసినా ఆయన భార్య మాట కొట్టి పారేస్తున్నారు. చేతులారా చేసుకున్న దానికి ఎవరేం చేయలేరు. ఆయన అలాంటివారే. పిల్లలిద్దరూ అలాంటి వాళ్లే. మొండివాళ్లు, మాట వినే రకాలు కాదు. వాళ్ళని ఎవరూ మార్చలేరేమో. ఆవిడ బరువుగా నిట్టూర్చింది.
ఇంద్రసేన బెంగగా దిగులుగా అదోలా ఉండడం గణేష్ రావు గారు గమనించారు. జయరాం కూడా గమనించాడు. మునుపట్లా లేదు. ఇంటికొచ్చినప్పుడున్న ధైర్యం ఆమెలో లేదు. గణేష్ రావు గారు, జయరాం ఇద్దరూ ఆమెను అడిగారు, ఎందుకలా ఉన్నావని. డాడీ, నేను చేసిన పని తప్ప అంటూ ఏడ్చేసింది. ఎవరన్నారలా అడిగారాయన కూతుర్ని బుజ్జగిస్తూ. మమ్మీ అంటూ తల్లి చెప్పిన మాటలన్నీ చెప్పింది. ఆయన కోపంతో మండిపడుతూ కూతురికి ధైర్యం చెప్పారు. మీ అమ్మదంతా చాదస్తం. ఆవిడ మాటలు నువ్వు మనసులో పెట్టుకోకు. నీకిష్టం లేనివాడు నీ మెడలో బలవంతంగా తాళి కడితే వాడితో కలిసి కాపురం చేయాలనుందా? నా కంఠంలో ప్రాణం ఉండగా అందుకు నేను ఒప్పుకోను. నీకు మంచి సంబంధం చూశాను. వాళ్ళు రెండు రోజుల్లో మన ఇంటికి వస్తారు. అబ్బాయి డాక్టరు, ఒక్కడే కొడుకు. అతను ఈ మధ్య స్టేట్స్ నుంచి వచ్చాడు. ఆ అబ్బాయికి పెళ్లి చేసి కొడుకుని కోడల్ని అక్కడికి పంపించేస్తారు. వాళ్ళు లక్షాధికారులు. మన కృష్ణలాంటి వాళ్ళని వెయ్యి మందిని కొనగల తాహతు వాళ్లకుంది. ఆ అబ్బాయి చాలా అందగాడు. ఆ సంబంధం తొందరలోనే సెటిల్ చేసేస్తాను. నీకు అలాంటి సంబంధం చూసి చేస్తాను గాని ఇలాంటి వాణ్ణి చేస్తానా? నువ్వు అలాంటి భయాలేం మనసులో పెట్టుకోవద్దు. నువ్వు చేసిన పని చాలా మంచిది. నువ్వు నా కూతురు అనిపించావు. ఆ మాటతో ఇందుకి ధైర్యం వచ్చింది. అంతవరకు కలిగిన దుఃఖం మనసులో నుండి మాయమైంది. ఇందు, నువ్వు అలా బెంగపడి మనసు పాడు చేసుకోకు. అమ్మ మాటలు నువ్వు ఏమీ నమ్మకు అన్నాడు జయరాం. అంతా చాదస్తం. నీ పెళ్ళి ఒక నెల రోజుల్లోపే చేసేస్తాను. హాయిగా ఆనందంగా ఉండేట్లు చేసే బాధ్యత మాది. అన్నయ్య అంది సంతోషంగా. అవునమ్మా, నువ్వు ఎప్పుడూ కంటతడి పెట్టకూడదు. ఆ కృష్ణకు పాఠం ఎలా చెప్పాలో నాకు తెలుసు. ఇంద్రసేన మాట్లాడలేదు. గణేశ్రావు గారు అన్నారు, నువ్వు పెళ్ళైపోయిందని మర్చిపో, అంతా పీడకల అనుకో. తాళి తెంచి అతని ముఖాన్ని విసిరికొట్టావు. అప్పుడే కుక్కకాటికి చెప్పుదెబ్బైంది. నువ్వు ఆ తాళికి తల వంచే పిరికి పందం అనుకున్నాడు. ఈ గణేశ్రావు కూతురు ధైర్యవంతురాలను రుజువు చేశావు. ఆయన పొంగిపోతూ చెప్పసాగారు. ఇంద్రసేనకి పూర్తిగా ధైర్యం వచ్చేసింది. తండ్రి అన్నయ్య చెప్పిన అతన్నే గనక పెళ్లి చేసుకుంటే కృష్ణమౌళి మనసులో కసిగా కక్షగా అనుకుంది. తను పెళ్లి చేసుకుని భర్తతో అతని కళ్ళెదుట పడాలి. అప్పుడు చూడాలి ఆయన గారి ముఖం అనుకుంది మనసులో కోపంగా. ఆ విషయం చెప్పుకుంటూ తండ్రి కొడుకు కూతురు మనసారా హాయిగా నవ్వుకుంటుంటే సుభద్రమ్మ అలా నిలబడిపోయింది నిశ్చేష్టురాలై. తండ్రి పిల్లలు ముగ్గురు కూడా మూర్ఖులు. మూర్ఖులకు ఒక్క మాట కూడా చెప్పలేరెవరు. ఎంత తోస్తే అంత. ఆ తర్వాత ఏమైనా అయితే కూర్చుని కృంగిపోతారు. అంతే. ఎవరి రాతలు ఎలా ఉన్నాయో ఎవరూ ఏం చెప్పలేరు. ఇందుకి మరో పెళ్లి చేస్తామంటున్నారు. చేస్తే చేస్తారు, ఎలా చేస్తారో కళ్ళతో చూస్తూ మౌనం వహించడమే ఉత్తమం అనుకుందావిడ. వాళ్ళ ముగ్గురికి నచ్చజెప్పే శక్తి ఆవిడలో నశించిపోయింది. అందుకే ఏం మాట్లాడలేదు.
ఆ రాత్రి అంబిక కృష్ణమౌళికి ఎలాగైనా ఫోన్ చేయాలని చాలా ప్రయత్నించింది. ఎవరో ఒకరు అక్కడ ఉండడంతో ఆ ప్రయత్నం మానుకుంది. అంబికకు ఇంద్రసేనంటే ఒళ్ళు మండిపోతుంది. ఇందు చిత్రాతి చిత్రమైన అమ్మాయి, లేకుంటే మెడలో పడిన తాళిని తీసి విసిరి కొడుతుందా? ఎంత పొగరు! అంత పొగరుబోతు అమ్మాయిని కోరుకుని పెళ్లి చేసుకున్నాడు. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న అతని జీవితం బాగుపడేది. ఇందుకోసం ఎంత కష్టపడ్డాడు, ఎన్నెన్ని ఉపాయాలు ఆలోచించాడు. అంబిక బాధపడింది. ఇందుని ఎలా కృష్ణమౌళి వద్దకు చేర్పించాలా అని ఆలోచిస్తోంది. లేకుంటే ఇందు జీవితం నాశనమైపోతుంది. కృష్ణమౌళి మరో పెళ్లి చేసుకుంటే పాపం ఇందు. అంబిక రకరకాలుగా ఆలోచిస్తోంది. ఆమెకు ఉపాయాలు చిక్కడం లేదు. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. మనసంతా అదోలా ఉంది. హాస్పిటల్కి వెళ్ళి ఆ రోజు తొందరగా వచ్చేసింది. మంచం మీద అలా పడుకుని ఆలోచిస్తోంది. జయరాం వచ్చి మంచం మీద పక్కన పడుకున్నాడు. అతని పెదవుల మీద చిరునవ్వు కదలసాగింది. ముఖంలో గర్వరేఖ తొంగి చూడసాగింది. అంబిక భర్త ముఖంలోకి పరీక్షగా చూసింది. ఏంటలా ఉన్నారు? అడిగింది కుతూహలంగా. అతను నవ్వాడు. ఏంటి మహా సంతోషంగా ఉన్నారు? సంతోషమే. ఏంటా సంతోషానికి కారణం? ఏముంది, ఇందు ఆ కృష్ణమౌళి పొగరు అణిచొచ్చింది. కట్టిన తాళిని విసిరికొట్టింది. నాకు తలుచుకుంటే చాలా గర్వంగా ఉంది. నా చెల్లెలు మంచి పని చేసిందనిపిస్తోంది అన్నాడు నవ్వుతూనే. అంబిక ఆ మాట వింటూనే వెంటనే మాట్లాడలేకపోయింది. భర్తంటే ఆ క్షణంలో కోపం ముంచుకొచ్చేసింది. తను ఏమంటోందో, ఏం మాట్లాడుతోందో, ఎవరితోనో అన్న విషయం ఆమెకప్పుడు గుర్తు రాలేదు. మీ చెల్లెలు విసిరికొట్టింది తాళిబొట్టు కాదు, పచ్చని జీవితాన్ని విసిరికొట్టింది అంది ఆవేశంగా. అంటే అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. లేకపోతే ఏంటి, కట్టిన తాళిని ఏ స్త్రీ అయినా విసిరికొడుతుందా అంది. వాడు మంచివాడైతే కదా, అందుకని తాళిని విసిరికొడుతుందా? కాకపోతే ఆ తాళిని పూజించమంటావా? ఆ కృష్ణమౌళి సంగతి నీకు తెలుసుగా, ఎలాంటి దుర్మార్గుడో. తెలుసు, కానీ భార్య భర్తని మార్చొచ్చుగా సూటిగా అంది. అతను మారతాడని నమ్మకమేమిటి? ఎందుకు మారడు? మారడు. అలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు. ఆ రాక్షస వివాహానికి ఎవరూ అంగీకరించాం. త్వరలో దాని పెళ్లి జరిపించేస్తాం అన్నాడు. మారడనంటున్నారా? మీరు మారలేదా? నేను మార్చలేదా? సూటిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్న వింటూనే దెబ్బతిన్నట్టు చూశాడు. గతాన్ని తవ్వి దెప్పి పొడుస్తోందా? అంటే నేనంత మూర్ఖుణ్ణా అని నేననలేదు. మరి భర్త ఎలాంటి వాడైనా భార్యకు మార్చగల శక్తి ఉంటుంది అన్నాను. అంటే నీ ఉద్దేశం అలాంటి వాడితో నా చెల్లెలు కాపురం చేయాలనా? కోపమాపుకుంటూ ప్రశ్నించాడు. భర్తతో కాపురం చేస్తే తప్ప. వాడు నా చెల్లికి భర్త, వాడి అంతస్తేంటి, నా చెల్లెలి అంతస్తేంటి? అలాంటి బేకారువాడు నా చెల్లెలికి భర్త, అందుకు చచ్చినా ఒప్పుకోం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే బ్రహ్మరాసిన రాత తాపీగా చెప్పింది. బ్రహ్మరాసిన రాత మరొకతంతో ఇందు పెళ్లి జరిపించి ఆ విధాతే ముక్కున వేలేసుకునేటట్లు చేస్తాను. అంబిక మాట్లాడలేదు.
ఈయనలో ఇంకా మూర్ఖత్వం పూర్తిగా పోలేదు అనుకుంది. ఆ కృష్ణమౌళికి ఈ ఇంటికల్లుడే అర్హత లేదు అని మీరనుకుంటున్నారు. అతన్ని మించిన గొప్ప సంబంధం మీరు తేలేరు. అతను చాలా ఐశ్వర్యవంతుడు. అంబిక కోపం గరిచాడు. ఆమె అలా చూసింది. నిన్న మొన్నటి వరకు ఆ కృష్ణమౌళి అంటే మండిపడే నువ్వు ఇప్పుడింతగా అతని గురించి ఎందుకు చెబుతున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. అంబిక అప్పుడు తన తప్పు తెలుసుకుంది. వాళ్లతో తను వాదించకూడదు అనుకుంది. అలా అయితే ఇంతవరకు నడిపిన కథ ఎదురు తిరుగుతుంది, మళ్ళీ మొదటికొస్తుంది అనుకుని తనను తానే సర్దుకుంది. భర్త జయరాం మీద చేయి వేసింది. అతను చేతిని విసిరికొట్టాడు. నేను చెప్పింది మీరు అర్థం చేసుకోవడం లేదండి అంది మెల్లగా. ఏంటి అర్థం చేసుకునేది? అబ్బా, కాస్త కోపం తగ్గించుకోండి అంది చిన్నగా నవ్వుతూ. అతను నవ్వలేదు. మనిషి శాంతపడలేదు. అతనిలో కోపం అలా రగులుతూనే ఉంది. ఏమండి? నేను చెప్పింది మీకు అర్థం కాలేదు. ఏంటి? అతను చెడ్డవాడు అవునా కాదా? భార్య వైపు సూటిగా చూస్తూ చెడ్డవాడే అన్నాడు. అందుకే నేను చెబుతున్నాను, ఇందుని బలవంతంగా ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో మనందరి మీద చాలా కక్షగట్టి ఉన్నాడని అర్థం. అటువంటి వాడు మనల్ని వదులుతాడా? ఇందుకి వివాహం చేద్దామన్నా చేయనిస్తాడా చెప్పండి? అందుకని మనిషి అందగాడు, ఐశ్వర్యవంతుడు, మీకు మేనత్త కొడుకు, దగ్గరవాడు. ఈ వివాహానికి అంగీకరించి ఇందుని అతన్ని మార్చమంటే బాగుంటుందని నా ఉద్దేశం. భర్త వైపు ఓరగా చూసింది. ఏడ్చినట్టుంది నీ సలహా. ఏం అంత కర్మ మాకు పట్టలేదు. వాడికి జడవడమా? వాడేం చేయలేడు. నా చెల్లెలి పెళ్లి నేను చేసి తీరతాను అన్నాడు పట్టుదలగా. మీకు నమ్మకం ఉందా? ఆహా, అయితే ఇకనేం ఆ కృష్ణమౌళి ఓడిపోయినట్టే నవ్వింది. అతను భార్య వైపు చూశాడు. నాకు తెలుసు మీరన్నమాట దక్కించుకుంటారు, మీరు ధైర్యవంతులు అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అతనిలో కోపం క్రమక్రమంగా మాయమవుతోంది. అందుకే నేను ఏం కోరుకుంటున్నానో తెలుసా? ఏం కోరుకుంటున్నావు అన్నట్టు కుతూహలంగా భార్య ముఖంలోకి చూశాడు. బుద్ధిలోనూ ధైర్యంలోనూ అందంలోనూ మిమ్మల్ని పోలిన కొడుకు పుట్టాలని అంటూ అతని గుండెల్లో తలదూర్చింది. అతను ఆ మాటతో మంచులా కరిగిపోయాడు. ఆ రోజు గణేశ్రావు గారు హడావిడిగా ఇంటికొచ్చారు. సుభద్రమ్మ విషయం తెలుసుకుని విస్తుపోయింది. కూతురి నుదుటిరాత ఎలా ఉంటే అలా జరుగుతుందని ఆవిడ మౌనం వహించింది. జయరాంకి అంబికకు చెప్పారాయన ఇంద్రసేన చూడ్డానికి పెళ్లివాళ్ళు వస్తున్నారని. అంబిక ఆడపడుచు గదిలోకి వెళ్ళింది. ఇందు పుస్తకం చదువుకుంటూ కూర్చుంది. ఈ వార్త విన్నావా అడిగింది. ఏంటోదినా అడిగింది నవ్వుతూ. నిన్ను చూడ్డానికి పెళ్లివారు వస్తున్నారు రేపు అంది ఆడపడుచు ముఖంలో భావాలు గమనిస్తూ. ఆ మాట వినగానే ఆమె ముఖం ఒక క్షణం చిన్నబోయినా మరుక్షణంలో మామూలైపోయింది. ఇక ఒకటే హడావిడి. ఆమె వైపు చూసింది ఇందు. మా అన్నయ్య ఎలా ఉంటాడో?
పెళ్లి చూపుల నాడు నువ్వు చక్కగా చూడాలి, మళ్ళీ చూడలేదంటే ఒప్పుకోం అంది. ఇంద్రసేన నవ్వింది. అంబిక క్షణంసేపు అలాగే చూసింది. ఆమెలో సిగ్గు, బాధపడడం లేదు. జరిగిన దానికి ఏ స్త్రీ అయినా బాధపడి ఏడుస్తుంది. ఇందు అలా కాదు, చాలా మొండిది, ధైర్యవంతురాలు. అలా ధైర్యం ఇస్తున్నారు తండ్రి, అన్నయ్య మనసులో అనుకుంది అంబిక. ఆ రోజు రాత్రి జయరాం ఇంకా ఇంటికి రాలేదు. ఇందు, గణేశ్రావు హాల్లో కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. సుభద్రమ్మ లోపల ఎక్కడో ఉంది. అంబిక కృష్ణమౌళికి ఫోన్ చేసింది. అతను ఆతృతగా, అంబిక నువ్వా అడిగాడు. మీరేనా? ఆ ఏంటి ఇందు ఎలా ఉంది? ఆవిడకేం బాగానే ఉంది. ఏంటి విశేషాలు? ఏముంది, మా ఇంట్లో మామూలే. అంటే కూతురు చేసిన పనికి ఆయన మెచ్చుకుంటున్నారు. ఎవరు? మావయ్య? అవును. నిజంగా ఇందు అలా చేస్తుంది అనుకోలేదు అన్నాడు బాధపడుతూ. నేను అనుకోలేదు, ఏ ఆడపిల్ల అలా చేయదు, కానీ ఇందు అలానే చేసింది అంది అంబిక. ఇప్పుడు నువ్వు చెప్పేది ఏమైనా ఉందా? మీరు ఏం చేస్తారో అని ఫోన్ చేశాను. నేనేం చేస్తాను? నా ఆలోచనలు తారుమారు చేసింది అంబిక. నా మనసు ఎందుకో విరిగిపోయింది. కృష్ణమౌళి గారు. అవునంబిక, స్త్రీ అయిన ఆమె వివాహ బంధాన్ని గౌరవించినప్పుడు నేనెందుకు ఆ బంధాన్ని పట్టుకుని కూర్చోవాలి? అంబిక మాట్లాడలేదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటా నిర్ణయం? నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని. మళ్ళీ పెళ్ళా? ఏం చేసుకోకూడదా? ఆహా, అది కాదండి. మరి ఏంటంబిక? ఎన్నాళ్ళు అమ్మకిచ్చిన మాట కోసం ప్రాకులాడాను. ఆ మాట చెల్లించుకున్నాను. బలవంతంగా తాళి మెడలో పడితే నన్ను అర్థం చేసుకుంటుంది అనుకున్నాను. కానీ మనిషిని అర్థం చేసుకునే స్వభావం ఆమెది కాదు. గణేశ్రావు గారు ఏమంటున్నారు? ఇందుకి సంబంధాలు చూస్తున్నారు. రేపు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. చేయని, ఈలోగా నా పెళ్లి జరిగిపోతుంది. ఇందుకు పెళ్లి జరుగుతుందో లేదో వాళ్లే చూసుకుంటారు అన్నాడు ఆవేశంగా. మీరు ఆలోచించే మాట్లాడుతున్నారా? బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రండి అంది నచ్చజెబుతున్న ధోరణిలో. ఆలోచించడమా? నా జీవితమంతా ఆలోచనలకే ధారపోసాను. నాకింకా శక్తి లేదు. నేను మగవాణ్ణి. నాలోనూ కోరికలు ఆశలు ఉంటాయి. ఇన్నాళ్ళు ఈ పంతానికి పట్టుదలకి నాలో ఆశలు చంపుకున్నాను. ఆడపిల్లైన ఆమెకే అంత పంతం ఉంటే నాకైనా పంతం లేంది? తొందరలో నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు ఒక నిశ్చయానికి వచ్చినట్టుగా. బాగా ఆలోచించండి. మీరు పెళ్లి చేసుకుంటే ఇందు జీవితం బాగా ఉంటుంది అంబిక. ఆమెకు తండ్రి, అన్నయ్య, అమ్మ, వదిన అందరూ ఉన్నారు. నాకే ఎవరూ లేంది అన్నాడు బాధగా. అది కాదండి, ఆ అమ్మాయికి పెళ్లి కాకపోతే జీవితమంతా కుమిలిపోతుంది. కుమిలిపోదంబిక, ఇందు ధైర్యవంతురాలు. తండ్రి సంపాదించిన నోట్ల కట్టలను మెడలో వేసుకుని తాళిబొట్టును చూసుకుని మురిసిపోయినట్లుగా మురిసిపోతుంది. అంబిక మాట్లాడలేదు. ఆమె బాధపడ్డమంటూ ఉండదు. ఎంతసేపు తండ్రి ఆస్తి అంతస్తుల గురించి ఆలోచిస్తుంది. ఆ ఆస్తి అంతస్తులు ఆమె కన్నీళ్లు తుడుస్తాయేమో చూస్తాను.
అయితే మీ నిర్ణయం ఇదేనా? అంతే అంబిక. మీరు వివాహం చేసుకోబోయే అమ్మాయి ఎవరు? అతను నవ్వాడు. ఇంకా నిర్ణయం కాలేదు. ఈసారి నా నిర్ణయం తెలివి తక్కువగా ఉండదు. నేను ప్రేమించిన అమ్మాయిని చేసుకోదలుచుకోలేదు. నన్ను నన్నుగా ప్రేమించే అమ్మాయిని చేసుకుంటాను. ప్రేమించడం కంటే ప్రేమించబడ్డం గొప్ప అని నాకు ఇప్పుడు తెలిసింది. మీరు ఈ ఊళ్ళోనే ఉంటారా? ఎందుకు? ఊరికి అడుగుతున్నాను. లేదు, రేపు ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. రేపేనా? అవును, నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఎప్పుడొస్తారు? బాధగా అడిగింది. వెళితే ఇక ఈ ఊరు రావడం అంటూ ఉండదు నవ్వాడు. మీ పెళ్ళికి తెలియపరుస్తారా? తప్పకుండా. రేపు ఉదయం మళ్ళీ ఫోన్ చేస్తాను. అలాగే అంటూ చెప్పి ఫోన్ పెట్టేశాడు. అంబిక నిజంగానే బాధపడింది. ఎన్ని ఆశలతో ఈ ఊరొచ్చాడు, వెళ్ళిపోతున్నాడు. అతను పెళ్లి చేసుకోవడానికే నిర్ణయించుకున్నాడు. అవును, ఎవరైనా అలాగే చేస్తారు. ఇందు జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంటుంది. అతనికంటే అందగాడు, చదువుకున్నవాడు, బుద్ధిమంతుడు, ఐశ్వర్యవంతుడు భర్తగా దొరకద్దు. అంబిక మనసంతా అదోలా అయిపోయింది. అలా మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు ఉదయం గణేశ్రావు గారికి జయరాంకి ఒకటే హడావిడిగా ఉంది. అంబిక హాస్పిటల్కి వెళ్ళిపోయింది. సుభద్రమ్మ ఏం హడావిడి పడలేదు. వాళ్ళు ఎలా చెబితే అలా చేస్తోంది అంతే. వాళ్ళు సాయంత్రం ఐదు గంటలకొస్తామని కబురు చేశారు. ఇందు ఒకటే ఆలోచించసాగింది. అతను ఎలా ఉంటాడు? కృష్ణమౌళి కంటే అందంగా ఉండాలి. ఈ పెళ్లి జరిగి తీరాలి. వాళ్ళు ఒప్పుకుంటే ఈ పెళ్లి జరిగిపోతుంది. అప్పుడు కృష్ణమౌళి. ఇంద్రసేన మనసులో గర్వంగా నవ్వుకుంది. తనని ఎన్ని నన్నాడు. ఈ పెళ్లి జరిగిపోవాలి, అప్పుడు చెప్పాలి. ఇంద్రసేన కలల అలల్లో తేలిపోతోంది. ఆమెకు సంతోషం కంటే పంతం ఎక్కువగా ఉంది. తన పెళ్ళైపోతే కృష్ణమౌళి కుమిలిపోవాలి, అది ఆమె ఆలోచన. ఇంద్రసేనకి తండ్రి గొంతుక వినిపించింది. వాళ్ళొచ్చేశారు జయరాం. ఆ వస్తున్నాను అంటున్నాడు జయరాం. ఇంద్రసేన ఆతృతగా వినసాగింది. వాళ్ళొచ్చేశారన్న ఆనందంతో గదిలోనే అలా ఉండిపోయింది. పెళ్లివారొచ్చారు. ఆ అబ్బాయి తల్లిదండ్రులు ముగ్గురే వచ్చారు. వాళ్ళకి అతను ఒక్కడే కొడుకు, చాలా ఆస్తుంది. అతను డాక్టర్, స్టేట్స్లో ఉంటున్నాడు. గణేశ్రావు గారు, జయరాం వాళ్ళు రావడంతో చాలా హడావిడి చేశారు. సుభద్రమ్మ పైకి మామూలుగానే ఉంది. ఆవిడకు కూతురికి పెళ్లి చూపులు ఇష్టం లేదు. పెళ్ళయిందని వాళ్లకు తెలిస్తే ఎంత పరువు పోయిన మాట. పెళ్ళికొడుకు శ్యామ్ సుందర్ బాగున్నాడనే చెప్పాలి. అందం, చదువు, ఆస్తి అన్నీ ఒకే మనిషిలో ఉండడం చాలా గొప్పతనమనే చెప్పాలి. గణేశ్రావు కూతురికి సంబంధం నిశ్చయం చేయాలని పట్టుదల మీద ఉన్నారు. అంబిక దృష్టిలో అతను గొప్పవాడిగా అనిపించలేదు. కృష్ణమౌళి కంటే అందగాడా, గొప్పవాడా? ఇందు నిజంగా ఎంత తెలివి తక్కువది. కోరి పెళ్ళాని వాణ్ణి కాదని ఎవరికోసమో ఎదురు చూస్తుంది అనుకుంది. ఇంద్రసేనని శ్యామ్ సుందర్ అతని తల్లిదండ్రులు చూశారు. వాళ్ళందరికీ ఇంద్రసేన నచ్చింది. జయరాం భార్యని పిలిచి చెల్లెలికిష్టమో కాదో కనుక్కోమన్నాడు. అంబిక అయిష్టంగానే ఇంద్రసేనని చాటుగా ఆమె అభిప్రాయం అడిగి తెలుసుకుంది. ఇందుకెందుకో శ్యామ్ సుందరం నచ్చలేదు. కారణం తెలియలేదు. అతను అందంగా ఉన్నాడు, చదువుంది, ఐశ్వర్యముంది.
ఇందుకే ఏంటో నచ్చలేదు. ఎన్ని విధాల కృష్ణమౌళితో పోల్చి చూసినా, ఎంత సరిపెట్టుకోవాలనుకున్నా శ్యామ్ సుందర్ ఆమె మనసులో ఓడిపోసాగాడు. కృష్ణమౌళి ఆ నవ్వు, అతను నిలబడే తీరు, కూర్చునే తీరు, మాటిమాటికి ఎడం చేత్తో తన జుత్తుని పైకి తీసుకునే అలవాటు, ప్యాంటు జేబుల్లో రెండు చేతులు పెట్టుకుని ఎటో చూస్తూ ఆ ఆలోచించే తీరు, అతని రూపం తన కన్నె మనసుకి నచ్చాయి. అయితే అతనిలో గుణం లేదు, మంచితనం లేదు, మనిషిలో రాక్షసత్వం పేరుకుపోయింది. అందుకే తనకు అసహ్యం. ముఖ్యంగా అతను తనకి మేనత్త కొడుకు. అంటే తన ఇంట్లో ఆవిడ వంట చేసింది. అతన్ని తన భర్తగా చెప్పుకోవడం ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానం. ఆమె కోపం, కసి, కక్ష మళ్ళీ తిరగబడసాగాయి. శ్యామ్ సుందర్కి తను నచ్చింది. తన అంగీకారం తెలిపితే పెళ్లి జరిగిపోతుంది. ఇప్పుడు కాదంటే కృష్ణమౌళి మంచివాడు కాదు, మళ్ళీ ఏదో ప్లాన్ వేసి తనని ఇంట్లో నుండి ఎత్తుకుపోతాడు. అది మాత్రం ఖచ్చితంగా నిజం. ఇప్పుడు తన అంగీకారం తెలియజేస్తే శ్యామ్ సుందర్తో తన పెళ్లి జరిగిపోతుంది. తండ్రి మాట నిలబెట్టినట్లవుతుంది. ఇక కృష్ణమౌళి గొడవే ఉండదు. అలా అనుకుంటూ మనసులో ఒక నిశ్చయానికి వచ్చేసింది. అంబిక అడిగిన ప్రశ్నకు తన అంగీకారం తెలియజేసింది. ఆమెకిష్టమే అని తెలిసిన తర్వాత, ఛీ, నువ్వు ఒక ఆడదానివేనా? నీకు సిగ్గనేదుందా? కట్టిన తాళిని నేల మీదకు విసిరికొట్టి మరొక అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నావంటే నువ్వు ఎంతకు దిగజారిపోయావు? నువ్వు ఏం ఆలోచించుకుని మురిసిపోతున్నావో ఆ భగవంతుడికే తెలియాలి అనుకుని అంబిక ఆడపడుచుని అసహించుకుంది మనసులో. ఇందుకి తెలీదు వదిన తన గురించి ఏమనుకుంటుందో. ఆ రోజు శ్యామ్ సుందర్ ఇంద్రసేనల పెళ్లి నిశ్చయం అయిపోయింది. తాంబూలాలు తీసుకున్నారు. అదే రోజు పురోహితుణ్ణి పిలిపించి పెళ్లికి ముహూర్తాలు పెట్టించారు. శ్యామ్ సుందర్ సెలవు ఎక్కువ లేని కారణంగా ఒక నెలలోపు ముహూర్తం నిశ్చయం చేశారు. ఇంకా దగ్గరగా ముహూర్తం లేదు. ఆ రోజుకి పెళ్లి సరిగ్గా ఇరవై ఒక్క రోజుంది. అంబిక, సుభద్రమ్మ ఇద్దరూ ఏం మాట్లాడలేదు. ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. గణేష్ రావు గారికి జయరాంకి చాలా ఆనందంగా ఉంది. చెల్లెలికి పెళ్లి జరిపించేసి స్టేట్స్ పంపించేస్తే కృష్ణమౌళితో గొడవ వదిలిపోతుంది, తగిన శాస్తి చేసినట్లవుతుంది అనుకున్నారు. అంబికకు ఆ రాత్రి నిద్రపట్టలేదు. జయరాం చెల్లెలి పెళ్లి విషయాలు చెబుతున్నా పరధ్యానంగా ఊకొట్టిందే గాని ఉత్సాహం చూపించలేదు. ఆ మర్నాడు ఉదయమే ఎవరికీ తెలియకుండా అంబిక ఫోన్ చేసింది. కృష్ణమౌళి ఉన్నాడా వెళ్ళిపోయాడా అని. అతనున్నాడు. మీరు వెళ్ళలేదా? ఈరోజు వెళ్ళిపోతున్నాను. ఇందుకి సంబంధం నిశ్చయమైపోయింది. పెళ్లికి ముహూర్తం కూడా పెట్టేశారు. అలాగా? మీకు బాధగా అనిపించడం లేదు? అతను నవ్వాడు. ఆడదానికి ఆమెకే సిగ్గులేనప్పుడు నాకెందుకు బాధ? పెళ్లి చేసుకొని చూద్దాం ఆ కథ ఎంతవరకు వస్తుందో, ఎవరు గెలుస్తారో చూద్దాం అన్నాడు. అంతేనంటారా? అంతే అంబిక, నేను అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నాను. భూదేవి కూతుర్ని జయరాంకిచ్చి పెళ్లి చేయాలని, అన్నగారి కూతుర్ని తన కొడుకిచ్చి పెళ్లి చేయాలన్న అమ్మ ఆశ నెరవేర్చాను అంబిక. మీరు మీ అమ్మగారి కోరిక నెరవేర్చారు. భూదేవి కూతుర్నైన నన్ను నన్ను ఆదరించి చదువు చెప్పించి జయరాం గారికిచ్చి పెళ్లి జరిపించారు. మేం సుఖంగానే ఉన్నాం. మీరు ఇందుని పెళ్లి చేసుకుని ఏం సుఖంగా ఉన్నారు? అందుకే నేను బాధపడుతున్నాను అంది అంబిక.
నువ్వు బాధపడకు అంబిక, నువ్వు సుఖంగా సంతోషంగా ఉండు, అదే నేను కోరుకునేది అంటూ చెప్పి రిసీవర్ పెట్టేశాడు. అంబిక రిసీవర్ పెట్టేసి పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంది. ఒక్క క్షణం ఆలోచించింది. ఈ విషయం భర్తకు చెప్పేస్తే జరిగింది ఇది అని ఆయన ఏమంటారు? పెళ్లి జరిగిపోయింది, ఇక ఏమనగలరు? మళ్ళీ భయపడింది. జయరాంలో ఒక విధమైన మూర్ఖత్వం ఉంది. అతనికి కోపం రావచ్చు, చెప్పలేం. అతనికి చెప్పే ప్రయత్నం మానుకుంది. ఆ మాటలు ఎవరూ వినలేదు కదా అనుకుని చుట్టూ చూసుకుంది. చుట్టుపక్కల ఎవరూ లేరు. ఎలా జరగవలసింది అలా జరుగుతుంది అనుకుంది మనసులో. భగవంతుడున్నాడు. ఆ రోజు హాస్పిటల్కి బయలుదేరుతుంటే సుభద్రమ్మ కోడలతో అంది, నేను గుడికి వెళదామనుకుంటున్నాను, రండి అంది అంబిక. అత్తాకోడళ్ళిద్దరూ కారులో బయలుదేరారు. దారిలోనే హాస్పిటల్. అంబిక దిగిపోయింది. సుభద్రమ్మ డ్రైవర్కి అడ్రస్ చెప్పి అక్కడకు కారు పోనివ్వమంది. కారు తిన్నగా కృష్ణమౌళి ఇంటి దగ్గర ఆగింది. అతను అప్పుడే ఎక్కడికో వెళ్ళబోతున్నాడు. కారొచ్చి పోర్టికోలో తన కారు వెనకగా ఆగడంతో ఎవరా అని ఆశ్చర్యంగా చూశాడు. కారులో నుండి సుభద్రమ్మ దిగింది. కృష్ణమౌళి ఒక్క క్షణం అలాగే పరిశీలనగా చూడసాగాడు. ఆవిడ కూడా అతని వైపు చూడసాగింది. ఎవరు? అత్తయ్యా అన్నాడు ఆనందంగా. కృష్ణ ఆవిడ పెదవులు అస్పష్టంగా పలికాయి. ఆవిడ కళ్ళల్లో నీరు తిరిగింది. అత్తయ్య నువ్వా? ఇలా వచ్చావేమిటి? లోపలికి రా అన్నాడు సంతోషంగా. ఆవిడ అతనితో లోపలికి వెళ్ళింది. అత్తయ్య, నువ్విలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఆవిడ చిన్నగా నవ్వి అతను చూపించిన సోఫాలో కూర్చుంది. బాబు. ఏంటత్తయ్యా? నిన్ను ఒక విషయం అడగాలని వచ్చాను అంది మెల్లగా. అడుగత్తయ్యా. నువ్వు ఏం ప్రశ్నించినా జవాబు చెప్పడానికి నేనెప్పుడూ సిద్ధమే అన్నాడు ఎటో చూస్తూ. ఎవరో ఊహించని విధంగా ఇందుని తీసుకెళ్లి బలవంతంగా పెళ్లి చేసుకున్నావు. అతని చూపులు మరోవైపుకి తిప్పేశాడు. నీ తల్లి మాట నిలబెట్టాలని నువ్వింత చేశావని నాకు తెలుసు. కానీ అంతటితో నీ బాధ్యత తీరిపోయిందని అనుకుంటున్నావా? నీ భార్యని నీ ఇంటికి తీసుకురావాలని అనుకోలేదా? అత్తయ్య విస్మయంగా చూశాడు. చెప్పు బాబు. ఇందు రాదు. ఇందు ఇక్కడికి రావడానికి ఇష్టపడడం లేదు అన్నాడు మెల్లగా. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడిందా? లేదు. మరి ఎలా చేసుకున్నావు? అతని ముఖం అదోలా అయిపోయింది. తన కూతుర్ని ఎత్తుకెళ్ళి బలవంతంగా పెళ్లి చేసుకున్న కోపం లేకుండా శాంతంగా వచ్చిన ఓ తల్లితో తను మాట్లాడడానికి సిగ్గుపడ్డట్టయ్యాడు. అప్పుడు తెలిసింది తను చేసింది ఎంత తప్పు పనో అని. బలవంతంగా అన్నాడు మెల్లగా. మరిప్పుడు ఆ పని ఎందుకు చేయలేదు? ఆవిడ సూటిగా ప్రశ్నించింది. అతను మాట్లాడలేదు. చూడు కృష్ణ, నువ్వు చేసిన పనికి నాకు కన్నతల్లిగా కడుపు తీపితో నీ మీద చాలా కోపం వచ్చిన మాట నిజమే. కానీ శ్యామలమ్మ ఆడపడుచుగా, నేను వదినిగా ఆవిడ పడిన బాధలు కష్టాలు కళ్ళారా చూసిన నాకు ఆలోచిస్తుంటే నువ్వు చేసింది మంచి పనిగా అనిపించింది.
అత్తయ్య. అవును బాబు, నా పిల్లలిద్దరూ రూపాల్లో ముత్యాలు. అందమైన పిల్లలు పుట్టడం ఆ తల్లిదండ్రుల అదృష్టం. అయితే వాళ్ళ మనసులు వాళ్ళ రూపాలంత అందమైనవి కావు. తమకంటే అధికులు లేరనే గర్వం చిన్నప్పటి నుండి వీళ్ల రక్తంలో కలిసి శరీరంలో ప్రవహిస్తోంది. అనుక్షణం వీళ్ల కండకావరం తగ్గేది ఎప్పుడా అని బాధపడేదాన్ని. వీళ్ళని అదుపాజ్ఞంలో పెట్టేవాళ్లు ఎవరని కుమిలిపోయేదాన్ని. రోజు రోజుకి వీళ్ల అహంకారాలు ఎక్కువైపోయాయి. ముందు ఆయన్ని కీలుబొమ్మను ఆడించినట్లు కోడలు అల్లుడు రావాలి అని ఈ పిల్లలిద్దరికీ ముక్కుకి తాడు వేసి ఒక దారికి తీసుకురాగల అల్లుణ్ణి కోడల్ని త్వరలో రప్పించు తండ్రి అని ప్రతిరోజు దండం పెట్టుకునేదాన్ని. నా మొర ఆలకించినట్టే శ్యామలమ్మ కొడుకువైన నువ్వు మా ఇంటికి అల్లుడువయ్యావు. అలాగే భూదేవి కూతురు అంబిక మా కోడలయింది అందావిడ. అత్తయ్య ఆశ్చర్యంగా చూశాడు. ఆవిడ చిరునవ్వు నవ్వింది. నీకు నీకు విషయం ఎలా తెలుసు? అంబిక చెప్పిందా? అడిగాడు. ఆవిడ నవ్వుతూనే అంది. అంబిక చెప్పలేదు. ఈరోజు ఉదయం అంబిక నీకు ఫోన్ చేస్తుంటే విషయాలన్నీ వివరంగా తెలిసాయి. ఇందుని పెళ్లి చేసుకోవడానికి అంబిక నీకు అన్ని అవకాశాలు కల్పించింది అని నాకిప్పుడు తెలుస్తోంది. అతను మాట్లాడలేదు. ఇంత ధైర్యం చేసిన నువ్వు నీ భార్యను ఇంటికి ఎందుకు తెచ్చుకోలేకపోయావో నాకు అర్థం కావడం లేదు. అతను మాట్లాడలేదు. కృష్ణ అంటూ ఇందుకొచ్చిన సంబంధం వివరాలన్నీ చెప్పి నువ్వు నీ భార్యకి నీ చేతులారా పెళ్లి చేస్తావో లేక నీ ఇంటికి తీసుకొస్తావో తేల్చుకో అందావిడ. అత్తయ్య, నన్ను ఏం చేయమంటావు? నేను చేయగలిగింది చేశాను. ఆ తర్వాత భగవంతుడికే వదిలేశాను. అంటే ముగింపు భగవంతునికే వదిలేశావా? అవును అన్నట్టు తలూపాడు. మరైతే మీ అమ్మ కోరిక తీర్చడం కూడా భగవంతుడికే ఎందుకు వదిలేయకూడదు? అతను మాట్లాడలేదు. నువ్వింకా ఎంతో ధైర్యవంతుడివి అనుకున్నాను. నువ్వు తాళి కట్టిన నీ ఇల్లాల్ని నీ ఇంటికి తీసుకెళతావు అనుకున్నా. అంతేగాని నీ చేతులారా మరొకతనికి నీ ఇల్లాల్ని అప్పగిస్తావనుకోలేదు. అత్తయ్య పౌరుషంగా అన్నాడు. ఎందుకు బాబు ఆ ఆవేశం? నా మాటలకే ఆ ఆవేశాన్ని రెచ్చగొట్టుకునే కంటే నీ భార్యని నీ ఇంటికి తెచ్చుకుని, నీ మామగారిని నీ ఇంటికి రప్పించుకుని నీ ఆవేశాన్ని చల్లార్చుకో. నీ శపథం నెరవేర్చుకో. నువ్వు జీవితంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. శ్యామలమ్మ కొడుగ్గా గెలుపు నీదే కావాలి. అదే నా కోరిక అంటూ ఆవిడ లేచి నిలబడింది. అత్తయ్య, నన్ను ఏం చేయమంటావు చెప్పు అన్నాడు బ్రతిమాలుకునే ధోరణిలో. ఆవిడ ఆ ప్రశ్న వింటూనే అదోలా నవ్వింది. నేను గణేశ్రావు భార్యను, ఇందు తల్లిని. నీకు నా వలన ఎలాంటి సాయం లభించదు. నీ తెలివితేటలతో, నీ ధైర్య సాహసాలతో నువ్వు విజయం సాధించాలి అంది. అతనిలో ఓ విధమైన ధైర్యం వచ్చింది. అత్తయ్య, నువ్వంటే నాకెప్పుడూ గౌరవమే. నీ సాయం నాకు లభించకపోవచ్చు, కానీ నీ ఆశీస్సులు నాకెప్పుడూ ఉంటాయి. ఆ నమ్మకం నాకుంది. కన్నతల్లితో సమానమైన నీ ఆశీస్సులు నాకు పూర్తి ధైర్యాన్నిచ్చి విజయుడిగా చేస్తాయి అన్నాడు. ఆ మాటలతో సుభద్రమ్మకు కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. వస్తాను బాబు అంది ముఖం పక్కకు తిప్పుకుంటూ. అప్పుడే వెళ్ళిపోతున్నావా? కొంచెం కాఫీ తీసుకుని వెళ్ళత్తయ్యా.
నేను గణేశ్రావు గారి భార్యను. నీ కర్తవ్యం ఏమిటో నీకు తెలియజేయడానికి వచ్చానే గాని నీ అతిథి సత్కారాలు అందుకోవడానికి కాదు. నువ్వు విజయం సాధించినప్పుడు ఇంటికి గణేశ్రావు గారితో పాటు నీ భార్య తల్లిదండ్రులుగా వస్తాం అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిన వైపే చూస్తూ అలా ఉండిపోయాడు కృష్ణమౌళి.